సంపూర్ణ సక్సెస్కి సూపర్ సూత్రాలు, సంపూర్ణమైన సక్సెస్కి సూపర్. ఇవన్నీ కూడా నేను క్లాసుల్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇచ్చేవి అనమాట. ఇక్కడ గంటల గంటలు ఉంటుంది ఒక్క ప్రోగ్రామ్, ఇక్కడ 10-15 నిమిషాల్లో ఫినిష్ చేస్తుంటాం. సో మనకి కావాల్సిన సక్సెస్ ప్రిన్సిపల్స్ ఎవరైతే పాటించారో వాళ్ళందరూ కూడా చాలా గొప్ప వాళ్ళు అవుతారండి. సక్సెస్ అనేది ఒక డబ్బా సొత్తు కాదు, ప్రయత్నించే విధానాన్ని బట్టి మారిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి తమ్ముడు, మనకు కావాల్సింది రావాలి అంటే మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. ఒకటి, నీకేమి తెలుసు, so what is your knowledge. Knowledge చాలా ఇంపార్టెంట్ అండి. నాలెడ్జ్ ఉంటే తప్పించి ఏ విషయాల్లోనైనా సరే అదే జ్ఞానయోగం అంటే. నువ్వు గొప్పవాడు అవ్వాలనుకున్నప్పుడు ఏ రంగంలో గొప్పవాడు అవ్వాలనుకున్నా ఆ రంగంలో నీకు నాలెడ్జ్ కావాలి. విజయం కావాల్సిన దానికి తగిన విజ్ఞానం మీకు ఉందా లేదా? ఉంటే పదును పెట్టుకోండి, లేకపోతే ఉంచండి. నెంబర్ 2, ఫస్ట్ జ్ఞానయోగం అండి. రెండోది స్కిల్స్ అండి, నైపుణ్యాలు. నువ్వేమి చేయగలదు? ఒకే పని పదే పదే చేస్తే అది అలవాటు అయిపోతుంది. తాగుబోతే తాగుడు అలవాటు చేసుకున్నా, కంప్యూటర్ ఆపరేటర్ కంప్యూటర్ చేసుకున్నా, రెండింటికి మధ్య బ్రెయిన్కి ఏం తేడా లేదండి, అలవాటు. ఇంప్రూవ్ your self, పనులను విజయవంతంగా పూర్తి చేయడానికి మీకు జ్ఞానం, శక్తి సామర్థ్యం ఉండాలి. నైపుణ్యాలు అనే పిలవాడి లక్షణాలు ఉంటే మీ కెరీర్లో, జీవితంలో ముందుకెళ్తారు. స్కిల్, వంట వండడం ఒక స్కిల్ అండి. పిజ్జా తయారు ఒక స్కిల్. నా క్లయింట్ ఒకడు ఉన్నాడు మిడిల్ బ్రోలో, పిజ్జా మేకింగ్లో స్పెషలిస్ట్ అండి. ఇప్పుడు స్టార్టప్ పెట్టాడండి, డోర్ టు డోర్ లాగా మన స్విగ్గీ లాంటిది ఎటువంటిది ఉందో ఆన్లైన్ పోర్టల్ పెట్ట, అది స్కిల్ అండి. అది ఒకటి పూరి బాగంటే అది స్కిల్ అండి. అది ఎవరికి స్కిల్ ఉందో వాడు గొప్పవాడు అవుతాడు, ఎవరి స్కిల్ లేదో కిల్ అయిపోతాడు అనమాట. సక్సెస్ రాదు, ఎస్ ప్లస్ కిల్, కిల్ అయిపోతాడు అనమాట. సో ఒకటి నాలెడ్జ్ ఫస్ట్ది, నీకేం తెలుసు అనేది నాలెడ్జ్, నువ్వేం చేయగలదు అంటే స్కిల్ అనమాట. నీకెవరు తెలుసు? నీకు నాలెడ్జ్ ఉన్నా ఏం సరిపోదండి, స్కిల్ కావాలి, చేయగల శక్తి. నీకు ఎంత బ్రెయిన్ ఉంది, జ్ఞానం నాలెడ్జ్ ఉంటే ఏం లాభం చెప్పండి. నువ్వు చెయ్యాలి కదా, చేయడమే స్కిల్ అంటే, పని చేయగలగడం. నువ్వు దానిని మార్కెటింగ్ చేసుకోవాలనుకుంటే, సెల్ఫ్ బ్రాండింగ్ చేసుకోవాలంటే నీకు ఎవరు తెలుసు, నీకున్న నెట్వర్కింగ్ మీద ఆధారపడి మాత్రమే నువ్వు సక్సెస్ అవుతావు. పీపుల్ నెట్వర్కింగ్ అంటాం, కనెక్టింగ్ పీపుల్ అంటాం. సో నెట్వర్కింగ్లో కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, రిలేషన్షిప్ మేనేజ్మెంట్ ఉంటుంది, అండ్ ఆల్సో తెలియకుండానే మీకు చేయవలసిన ప్రొఫెషనలిజం ఉంటుంది అనమాట. అది కీలక నైపుణ్యాలు అనమాట. ఎప్పుడు కూడా మేధావులందరూ ఎందుకు సక్సెస్ కావాలంటే, మేధావులు మేధావి నమ్ముతాడు అంతే, స్కిల్ ఉంది, కానీ వాడు నెట్వర్కింగ్లో ప్రాబ్లం వచ్చి, ఇప్పుడు నెట్వర్కింగ్, ప్రొఫెషనల్ నెట్వర్కింగ్ అంటే ఏంటి? లింక్డ్ఇన్ అండి.
ఒక్కొక్కరు ఒక్కొక్క నెట్వర్కింగ్ ఉంటాడు. సోషల్ మీడియా నెట్వర్కింగ్ అనేది ఒక నెట్వర్కింగ్, డిజిటల్ మార్కెటింగ్ అనేది ఒక network, SEO search engine network, బంధాలు అనుబంధాలు పెంచుకోవడం నెట్వర్క్, క్లబ్బుల్లో జాయిన్ అవ్వడం నెట్వర్క్, సో వాట్సాప్లో గ్రూపులు ఉండడం అనేది నెట్వర్క్, చుట్టాలు బంధువులతో కనెక్టింగ్ అనేది ఒక నెట్వర్క్. డాక్టర్ మహా డాక్టర్ అనేది మాత్రమే ప్రాక్టీస్ ఉండదు, ఎందుకంటే వాడికి నెట్వర్క్ కావాలి. మీకు చాలా స్కిల్ ఉంది, బాగా నాలెడ్జ్ ఉంది, నెట్వర్క్, మీ నెట్వర్క్ తెలిస్తేనే మీరు ప్రొఫెషనల్గా సక్సెస్ అవుతారు, లేదంటే సక్సెస్ కారండి. సక్సెస్ అవ్వాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా మీరు ఏం చేయాలంటే ప్రొఫెషనల్ సక్సెస్ రావాలంటే కంపల్సరీగా ఇచ్చేసుకోవాలి. మీ దగ్గర ఏముంది? నాలెడ్జ్ ఉంది, అయిపోయింది, స్కిల్ ఉంది, అయిపోయింది, మీకు నెట్వర్క్ కూడా బాగుంది. రిసోర్సెస్ ఒకటి మ్యాన్ మెషిన్ ఇలా అంటారు చూసారా, అదనమాట. మనీ, మ్యాన్ మెషిన్ మనీ. నాలుగోది టైం అనమాట, కన్జ్యూమ్ అనమాట. ఆర్థిక వనరులు ఉండాలి, భౌతిక వనరులు ఉండాలి, పరికరాలు ఉండాలి, టెక్నాలజీ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే man machine, man power, money power, తర్వాత అంటే టైం, ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని ఉపయోగించుకోవడం మీరు చేయగలిగినప్పుడు సక్సెస్ వస్తుంది అనమాట. ఎందుకంటే నీ గురించి ప్రపంచం ఏమనుకుంటుంది, what are the thinking about you, what are the world thinking about, people from people they trust, people buy from people they trust. నీ పలుకుబడి అనమాట. అంచేత ఏంటంటే నీ ప్రోడక్ట్ ఎంత మంచిదనేదే వేస్ట్, నీ కీర్తి ఏంటి, నీ మీద నమ్మకం ఎంత, ఆ నమ్మకాన్ని వాళ్ళు కొంటున్నారు అంతే. నీ దగ్గర ఉన్న ప్రోడక్ట్ కాదు, first the buys your trust అనమాట. నీ నమ్మకం, టాటా గ్రూప్ అంటే టాటా ప్రోడక్ట్లు అంటే ఎందుకు నమ్మకం మనకి? నీ కీర్తి నీ గురించి ఇతరులు కలిగి ఉండే ఒక ఒపీనియన్. టాటా ప్రోడక్ట్లు అంటే మంచి ప్రోడక్ట్లు, that's all, అంతే. నమ్మకానికి అమ్మ లాంటిది. రియల్ ఎస్టేట్ అమ్మకం అనేది నమ్మకం మీద ఆధారపడి జరిగే ప్రక్రియ అండి. నమ్మకం ఉంది అంటే ఆ ప్రోడక్ట్ కొంటారు. ఎందుకది? Because ఆ వ్యక్తిని కానీ ఆ ప్రోడక్ట్ కానీ నమ్ముతున్నారు కాబట్టి. సో మీకు కానీ అపకీర్తి ఉందనుకోండి, అవకాశాలు పోతాయి. మీకంటే కీర్తి ఉందనుకోండి, అవకాశాలు అచ్చుకుక్కల మీ వెనకాల వస్తాయి. మీకు ఇష్టం. విజయానికి 4 మెట్లు అనే దాని మీద ఇంకొక క్లాస్లో మనం చెప్పుకుందాం. ఇది మాత్రం నచ్చుతుంది, నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, సోషల్ మీడియా స్టేటస్లో పెట్టండి, వాట్సాప్ గ్రూప్లో పెట్టండి. ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్లో నా నంబర్ ఆఫ్ ప్రోడక్ట్లు, content, free, paid, online, live, webinars, pre recorded అన్నీ మీకు దొరుకుతాయి. GROW HEALTHY WEALTHY WISE అనే దానికంటే మీకు ఏం కావాలనుకున్న కామెంట్ బాక్స్లో అడగండి, ఇవ్వడానికి మేము అందర్. మీరు మాత్రం సక్సెస్ అవ్వండి, ఆ పని మీరు తీసుకోండి. సక్సెస్ చేయించే పూచి నాది, మేమునా I'm there, నేనున్నాను. All the best, I love you.